Welcome to Omega India T V news. Rangareddy జిల్లా శంషాబాద్ జెడ్పీహెచ్ఎస్ పాఠశాల ప్రాంగణం నుంచి బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వినతి పత్రం సమర్పించారు. భారతదేశంలో వక్ఫ్ ముస్లింలకు పూర్తి విరుద్ధంగా ఉంది అని, ఈ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని శంషాబాద్ మున్సిపల్ పరిధిలో ముస్లిం సంఘాలు ఆందోళన నిరసనలు తెలిపారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు ఉభయ సభల్లో వక్ఫ్ చట్టంలో మార్పులు తెస్తూ ప్రవేశపెట్టిన బిల్లును ఆమోదించింది. ఈ సందర్భంగా శంషాబాద్ మాజీ కౌన్సిలర్ జహంగీర్ ఖాన్, మస్రత్జా తాజ్ బాబా మాట్లాడుతూ, భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రధాని ఆధ్వర్యంలో ముస్లింలను టార్గెట్ చేస్తూ తీసుకొని వచ్చిన వక్ఫ్ సవరణ నల్ల చట్టాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వెంటనే ఈ చట్టం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. భారతదేశంలో ప్రజలు గంగా యమున తహదీబీ అనే సోదర భావంతో ఉండే వారిని నరేంద్ర మోడీ ప్రభుత్వం చిచ్చు పెడుతూ ఓటు బ్యాంకు రాజకీయాలకు తెరతీసిందన్నారు. ఇది ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో దేశంలో పరిస్థితి అశాంతి నెలకొంటుందని హెచ్చరించారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే వక్ఫ్ చట్టం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
లో లోగో ఇచ్చిన జెండా పట్టుకుంటారు.
వీడియో వీడియో ఒక్కడు అట్లే లేవాడు. ఫోటో తీసుకో, ఫోటో తీసుకో.
తీసుకున్నారే.
దేవేంద్రనా, దేవేంద్రనా తీసుకో. వెనక వెనక.
మళ్ళా మాట్లాడుతాం జహాంగీర్ పైన.
బాయ్ తోడా వెనక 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 మొత్తం వెనక అందరూ వస్తారు దా. బాయ్ తోడా కుల్లా కుల్లా.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారాలు. आज शमशाबाद जे ए सी के तरफ से मुस्लिम पर्सनल लॉ बोर्ड जो गाइडेंस दिए हैं, वो गाइडेंस के तहत यहाँ पर हाई स्कूल ग्राउंड शमशाबाद से कुतुब शाही मस्जिद तक यहाँ पर रैली निकाला गया है। ये रैली का मकसद ये है कि सेंटर गवर्नमेंट काले कानून लाके हिंदुस्तान हिंदुस्तान के अवाम को जो परेशान कर रही है, उसके ख़िलाफ़ आज यहाँ पर रैली निकल गया है। ये जो वक्फ अमेंडमेंट बिल जो पास करके पार्लियामेंट में उनके पास कोरम है, कोरम के तहत हाथ उठा के जो बिल को पास करे है, हिंदुस्तान की जो आवाम है उनकी बात सुनने वाला नहीं है। हिंदुस्तान में आज हुकूमत चल रही है वो तो एक जंगल राज के तरह चल रही है, आवाम पब्लिक का कोई सुनने वाला नहीं है। पार्लियामेंट में एम पी है तो एम पी को ज़बरदस्ती करके हाथ उठा के जो कानून पास कर लेके जिस तरीके से हिंदुस्तान के पब्लिक को, हिंदुस्तान के शहरी को जिस तरीके से दिल को छोड़ दे रही है, उसके ख़िलाफ़ मुस्लिम पर्सनल लॉ बोर्ड हिंदुस्तान में सबको आवाज़ दिए है कि अपने वक्फ बिल जो आया है उसको वापस लेने के लिए जब तक बिल वापस नहीं आया, जब तक अपन अपना फोटो पीस तरीके से, अमन तरीके से अपन रैली निकाल के गवर्नमेंट की झुकाना है बोल के जिस तरीके से आवाज़ दी है, उस तरीके से आल शमशाबाद के पार्टी सब पार्टियां मिलकर यहाँ पर आज पीस रैली निकाल कर अम्बेडकर साहब को मेमोरेंडम दिए हैं। मैं गवर्नमेंट से मुतालबा करता हूँ कि ये काले कानून इमीडिएटली वापस करिए। ये जो वक्फ प्रॉपर्टी है ये मुसलमानों की प्रॉपर्टी है। हमारे बाप दादाओं ने जो मुसलमान थे उन लोग क्या करे बोलते ये प्रॉपर्टी ये अल्लाह के आसे, अल्लाह के नाम पे ये वक्फ करे सो है। ये एक बार प्रॉपर्टी वक्फ होती है वो अल्लाह की हो जाती है, उसके बाद किसी के ऊपर हक नहीं रहता कि उसको किसी को चेंज करने का। जिस तरीके से आज बिल ला के हिंदू मुसलमानों में भी आज दहशत फैला रहे हैं, डर फैला रहे हैं, क्या हिंदुस्तान के मुसलमानों को ఎవరైతే ముస్లింల వక్ఫ్ వక్ఫ్ ప్రాపర్టీ వక్ఫ్ వక్ఫ్ బోర్డు ఉంది, అందులో ఇద్దరు హిందువులని హిందువుల గైర్ హిందువులని అందులో చేర్త చేర్ చేర్పిస్తామని చెప్పారు. మీరు ముస్లింలని ఏదో ఎండోమెంట్ ప్రాపర్టీ ఉంటుందో, ఎండోమెంట్ బోర్డు ఉందో ఆ బోర్డులో మీరు చేరుస్తారని చెప్పి ఇలా అడగడం జరిగింది. కోర్టులో నిన్న జవాబు చెప్పలేక, కోర్టుకి జవాబు ఇవ్వలేక ఒక రోజు రెండు రోజుల టైం తీసుకోవడం జరిగింది గవర్నమెంట్ తరపు నుంచి. మన గవర్నమెంట్ ఇలా భారతదేశంలో హిందూ ముస్లిం సిక్ ఇసాయి అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి మనం ఈరోజు అభివృద్ధి చేసుకుంటున్నాం. పంతొమ్మిది వందల నలభై ఏడులో అప్పుడు హిందుస్థాన్ పాకిస్తాన్ అలాగైనప్పుడు ఇక్కడ ఉన్న ముస్లింలు అందరూ ఈ హిందుస్థాన్ మాది, మా నాయనల మా తాతలది, బొందలు ఇక్కడే ఉన్నాయి, మేము ఇక్కడనే పాటిపోతాం, మేము పాకిస్తాన్ పోమని చెప్పి అప్పుడు ఇక్కడే ఉండడం జరిగింది. మాకు ఎవరైనా ఉండమని చెప్పలేదు. మేమే మా హిందుస్థాన్, మా దేశం, మా పెద్దలు ఇక్కడ చనిపోయి బొందలు ఇదే భూమి మీద ఉన్నాయి, మేము గిట్ట ఇక్కడే ఉంటాం, ఇక్కడే చచ్చిపోతామని చెప్పి ఉండడం జరిగింది. ఈ బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రజలందరినీ ఎంతో భయపాత్రకు గురిపడి చేయడం జరుగుతుంది. సిక్కులు అక్కడ చూస్తే సిక్కుల మీద దాడులు జరుగుతాయి. ఈసాయంకు పర్ క్రిస్మస్ వాళ్ళ మీద గిట చర్చిల మీద దాడులు, వాళ్ళ పేర్లు చెప్పి దాడులు. గవర్నమెంట్ ఏం చేస్తుంది? గవర్నమెంట్ అన్నప్పుడు ఎవరైతే వాళ్ళ హక్కుతోటి పనిచేసుకుంటారో మన భారతదేశాన్ని వాళ్ళు పీస్ ర్యాలీగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ హక్కుల గురించి కొట్లాడితే వీళ్ళు తీసుకుపోయి లోపటేయడం జరుగుతుంది. ఎంతవరకు సమంజసం? నేను ఒకటే అడుగుతున్నా, వీళ్ళు భయపట్టించి కొట్టి లోపటేసి చేస్తామంటే ఇక్కడ మేం గిట్ట హిందుస్థాన్ పౌరులం, ఇక్కడ భారతదేశ పౌరులం, ఎవరికి భయపడేది లేదు. మాకున్న హక్కులు ఎలా సాధించుకోవాలో మాకు తెలుసు. మేము ఇక్కడ ఉన్న అమల్ని కాపాడుకుంటూ, భాయిచారాన్ని కాపాడుకుంటూ, అందరినీ కలుపుకొని కోర్టుకు పోయి మా హక్కులను కాపాడుకుంటామని చెప్పి కోరుకుంటూ, రాబోయే కాలంలో అందరినీ విడదీసే గవర్నమెంట్కి ఎవరు సహకరించొద్దు. ప్రజాపాలన అందరికీ ఆదుకునే వాడు, భారతదేశానికి మంచి చేసేవాడు, అలాంటి వాళ్ళని మీరు ఓటేసి గెలిపించుకోవాలని చెప్పి చెప్పుకో. ఈ గవర్నమెంట్కు తెచ్చినందుకు ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు, ఎంతోమందికి ఇబ్బంది చేస్తున్నారు. కానీ లోపలికి దిగే ఆలోచన చేయొద్దు అని చెప్పి చెప్పుకుంటూ, మనమందరం భారతదేశ పౌరులం, మనమందరము ఇదే భూమి మీద పుట్టినాం, ఇదే భూమి మీద సావాలి, మనమందరం కలిసిమెలిసి ఉండాలి. మన పిల్లలు గిల్లలు రాబోయే తరాలు మంచిగా ఉండాలంటే ఒక్కరు మనం ఒక్కరికి రెండు మన మన పిల్లలకి కూడా నేర్పించాలి. ఎవ్వరు వేరే లేదు, భారతదేశం ముద్దు బిడ్డలం అందరం అందరం మంచిగా ఉందాం, మన భారతదేశాన్ని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మీడియా సోదరులకు, పోలీస్ సోదరులకు, ఈరోజు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ శంషాబాద్ రోడ్లు మావి, ఈ శంషాబాద్ దుకాణం మాది, శంషాబాద్ మాది అని చెప్పి పిల్లలకు అందరికీ చెప్పు, ఎలాంటిది ఏం చేయకుండా మౌనంగా ఏదైతే స్లోగన్ ఉందో స్లోగన్ తీసుకొచ్చి ఇమీడియట్లీ ఇక్కడికి ఇంట్లోకి పోవడం జరిగింది. నేను అందరికీ సహకరించిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా పోలీస్ డిపార్ట్మెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్ ఎండల గిట అప్పటి నుంచి ఒంటి గంట నుంచి నిలబడి మా ఎంబటి నడుచుకుంటూ వచ్చి మనం అందరినీ సహకరించి నందుకు వాళ్ళకందరికీ, మీడియా సోదరులకు అందరికీ, ఇక్కడ ఉన్న శంషాబాద్ ముస్లిం పెద్దలకు అందరికీ, యువకులకు అందరికీ, నేను అందరికీ పీసుగా ర్యాలీ తీసినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Okay.
मैं मोहम्मद ताज बाबा, नुमाइंदा काउंसलर, आज जो वक्फ बिल के लिए आज प्रोटेस्ट रैली निकाले शमशाबाद की जानिब से, बहुत मुबारकबाद है, क्योंकि इसमें इस रैली में आल पार्टी के लीडर्स मिलकर कभी भी कोई भी मसला आए तो एकजुट होकर हम रैली पीसफुल से निकालते हैं।
ఇది ఏడు.
आज जो वक्फ बोर्ड के ख़िलाफ़ सेंट्रल गवर्नमेंट की जानिब से जो कानून लाया गया है, इस कानून के हम सख्ती से मजम्मत करते हैं, क्योंकि गवर्नमेंट, सेंट्रल गवर्नमेंट जो मुस्लिम के लिए सोच रही हो रही है, आपको मालूम होना चाहिए कोई एक एमपी या एक लेडीज़ या जेंट्स कोई उनकी पार्टी में कामयाब होकर नुमाइंदगी नहीं करते हैं। जैसा कि आप सब जानते हैं, वक्फ बिल की हम मजम्मत करते हैं। वक्फ जिसको कहते हैं जो अल्लाह की राह में दे जाते हैं, वक्फ किसी के बाप की जागीर नहीं है। वक्फ हर मुसलमान के कामयाबी के लिए, फलाह बहबूद स्कीम के लिए इस्तेमाल में आने वाली चीज़ जिसका नाम है वक्फ है। और वक्फ जो भी अल्लाह की राह में देता है वो ये सोच कर देता है कि अपनी तबके, अपनी कम्युनिटी को आगे बढ़ना, इससे डेवलपमेंट होना, बल्कि जैसा कि एजुकेशन के उसमें हों दो या तालीम के आप उसमें हों दो या अपनी माशी हालात के लिए हों दो, जिससे भी वक्फ से जो भी मुफीद फ़ायदा उठाते हैं उसमें हम मुसलमानों को कामयाबी के लिए हम अगेंस्ट हैं वक्फ बिल के। हम हुकूमत सेंट्रल गवर्नमेंट से यही मुतालबा करते हैं कि वक्फ बिल को रिटर्न लिया जाए और हमको डॉक्टर बाबा साहब अम्बेडकर कॉन्स्टिट्यूशन पे हमको एतमाद है और हालांकि हमारे को हमारे हक़ में फ़ैसला अमेंडमेंट चार बिल हमारे हक़ में आए हैं। इंशाअल्लाह हम उम्मीद करते हैं कि सुप्रीम कोर्ट के फ़ैसले पर हम पाबंद हैं। शुक्रिया, अस्सलाम वालेकुम। जो भी आज रैली में पीसफुल से, जैसा कि पुलिस डिपार्टमेंट की जानिब से हों दो, प्रेस प्रेस के वास्ते हों दो या शमशाबाद के तमाम मुसलमानों इस रैली में पार्टिसिपेट करें, शुक्रिया उनका। अस्सलाम वालेकुम।
मुसलमानों को डरा के क्या घरों में बिठाना चाह रहे क्या? हिंदुस्तान का मुसलमान हिंदुस्तान का शहरी है, किसके बाप से डरने वाला नहीं है, कभी डरेंगा नहीं। हिंदू मुसलमान सिख ईसाई गंगा जमुना की तहजीब है। आज शमशाबाद के सारे हिंदू मुसलमान सिख ईसाई मिलके आज ये प्रोटेस्ट रैली निकाल कर हमें हमारा एकता दिखाए है। हमारा मकसद यही है कि अमन तरीके से हमारा शमशाबाद का शहर का हिंदुस्तान का अमन को कायम रखते हुए हमारे जो हुकूक है वो हुकूक का अक्सर लड़के वापस लेने की हम ताकत रखते हैं। मैं गुजारिश कर रहा हूँ बार बार के हिंदुस्तान की खूबसूरती को बिगाड़ना नहीं है, हिंदुस्तान की खूबसूरती को सजाना है। ఈరోజు
నిన్న వక్ఫ్ బోర్డు నిన్న వక్ఫ్ బోర్డుకు సంబంధించి సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది, దానిపైన చెప్పండి.
సుప్రీంకోర్టులో ఏదైతే తీర్పు నిన్న
ఆ ప్రాపర్టీ వర్తియాల కానీ ఈ వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ మేము తీసుకుంటాము, వేరే కులపోళ్ళకు వేరే మతపోళ్ళకు ఈ వక్ఫ్ బోర్డులో యాడ్ చేస్తామనేది మేము స్వీకరిస్తలేము. ఆ దాని గురించి సుప్రీంకోర్టులో వచ్చిన తీర్మానం, వచ్చిన తీర్పు, వచ్చిన డిసిషన్కి మేము స్వీకరిస్తూ కంగ్రాచులేషన్స్ అందరికీ చెప్పుకుంటూ, మాకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన కాన్స్టిట్యూషన్ మీద నమ్మకం ఉంది, మాకు కోర్టుల మీద నమ్మకం ఉంది, సుప్రీం కోర్టుల మీద నమ్మకం ఉంది. న్యాయాలయం ఏదైతే ఉందో, ఏదైతే న్యాయం వస్తుందో, ఏదైతే న్యాయం గురించి మేము పోరాడుతున్నామో ఆ న్యాయం మాకు కావాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ప్రెస్ సోదరులకు, మా పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడు కూడా మాకు స్వీకరిస్తుంది వాళ్లకు, మా ముస్లిం లీడర్స్ తరపున లీడర్స్ అందరూ కూడా ఏ పార్టీ ఏ పార్టీ పార్టీ లేకుండా ఒక ఐకమత్యంగా వచ్చిన ప్రతి ఒక్కరికి, సోదరులకు, పిల్లలకు, చిన్నలకు, పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రెస్ ప్రెస్ మీట్ ఇచ్చిన ప్రెస్ మీట్ ఇస్తున్నాం కాబట్టి ప్రెస్ సోదరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాం. Thank you very much.
Taj Bhai.
Subscribe చేసుకోండి OMEGA India TV.